హాయ్, ఈరోజు మా అమ్మ చేసే చేపల పులుసు మాకైతే చాలా ఇష్టం. ఈ చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయితే చేస్తుంది మా అమ్మ చేపల పులుసు. మరి ఈ చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు కూడా చూసేద్దాం. ఇక్కడ 3/4 కేజీ వరకు చేపలు తీసుకున్నాను నేను. అలాగే ఒక కప్పు తురిమిన ఉల్లిపాయలు, అలాగే గుప్పెడు చింతపండు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ ఇష్టం, అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక 8 మిరియాలు. మిరియాల పౌడర్ లేదా మిరియాల వల్ల చేపల పులుసు చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అలాగే ఒక 4 లవంగాలు, ఒక 3 ఇలాచి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వచ్చి గసగసాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, అలాగే కట్ చేసిన మిర్చి, సరిపడా ఆయిల్, అలాగే కట్ చేసిన టొమాటో. ఒక పెద్ద టొమాటోని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన స్పైసెస్ అన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. ముందు ఈ డ్రై మసాలాలని పౌడర్ కింద చేసేసుకుంటే గసగసాలు అనేవి బాగా నలుగుతాయి. ఇప్పుడు ఇందులో మనం టొమాటో పీసెస్ని అలాగే కొన్ని కట్ చేసిన ఆనియన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని ఇలా ముద్దలాగా అయితే చేసుకోవాలి. మనకైతే చేపల పులుసుకి పేస్ట్ అయితే తయారైపోయింది. సో మనమైతే ఫిష్ కర్రీ తయారు చేసేసుకుందాం. సరే అమ్మ, అయితే నువ్వైతే ఫిష్ కర్రీ స్టార్ట్ చేసేయ్. ఒక పక్కన మాకైతే రైస్ అవుతుంది. మేము టేస్ట్ చూద్దాము, మట్టి పాత్రలో ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అని మట్టి పాత్రలో అయితే చేస్తున్నాం. మా అమ్మ ఊర్లో చేసిందంట, ఇక్కడ కూడా మేము ట్రై చేస్తున్నాం. ఇందులో ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని అయితే మనం హీట్ చేసుకొని ఈ కట్ చేసిన ఆనియన్ పీసెస్ని అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కారాన్ని యాడ్ చేసుకొని లైట్గా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా ముద్ద ఉంది కదా, మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్ద, దాన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి కాసేపు. ఇప్పుడు ఇందులో ఈ కట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, వాటిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు అయితే వదిలేస్తే చక్కగా కింద మసాలాలు పడతాయట. ఇప్పుడు ఆల్రెడీ తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చాలా వరకు చేపల పులుసు చిక్కగా పెట్టుకుంటే బాగుంటుంది. మీకు ఎంత పులుసు కావాలి అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ టైంలోనే సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న ముక్క బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని గట్టిగా కదపకుండా జస్ట్ ఈ విధంగా విదిలిస్తే ఆటోమేటిక్గా అవన్నీ కరిగిపోతాయి వేడికి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 to 7 minutes పాటు మనమైతే చేపల పులుసుని కుక్ చేసుకోవాలి.
ఇలా మనకి చేపల పులుసు అయితే తయారైపోతుంది. ఈ టైంలో ఒకసారి క్లాత్తో ఈ విధంగా కలుపుకోవాలి పులుసుని. పులుసు అయితే మనకి తయారైపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మనకెంతో టేస్టీ టేస్టీగా చేపల పులుసు అయితే మా అమ్మ స్టైల్లో తయారైపోయింది. ఇలా మట్టి కుండలో పెట్టుకుంటే ఎలా ఉంటుందా అని అనుకున్నాను, కానీ పులుసు కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలాగ చేపల పులుసుని ట్రై చేయండి. చాలామంది చల్లారిన తర్వాత చేపల పులుసు అంటే ఇష్టం అంటారు, కానీ మాకైతే వేడివేడిగానే ఇష్టం. మరి చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.